First of all ఇంత మంచి గ్రేట్ ట్రైనింగ్ మన గ్రేట్ మెంటర్ నర్సింగ్ గారు అసలు బిగ్ క్లాప్ అండి, big clap. Thank you so much Maji, big clap Maji. So అలానే ఇంత మంచి గ్రేట్ ఆపర్చునిటీ ఇచ్చిన మన గ్రేట్ వికాస్ మాజీ కోసం ఒకసారి big clap, big clap, big clap. So super Maji, thank you Maji. So last time నేను ఒక్కడిగా వచ్చాను మాజీ, P P L P peak performance leadership ప్రోగ్రామ్కి వన్ డే వన్ పర్సన్ వచ్చాను. ఈ సెషన్ మాజీ నాతో పాటు పదముగ్గురు వచ్చాము మాజీ ఇక్కడికి. సో థర్టీన్ మెంబర్స్. సో వచ్చిన ప్రతి ఒక్కరి కోసం ఉన్న బిగ్ క్లాప్ ఉంది ఒకసారి. సో మాజీ నా కమిట్మెంట్ మాజీ. సో నేను ఇక్కడ ఉన్న అందరికన్నా youngest diamond. So my commitment is very very serious Maji.
Youngest and very handsome diamond.
Youngest in the sense last year diamond Maji. So my commitment is Maji, ఈ యొక్క సింగపూర్ మలేషియా ట్రిప్కి హండ్రెడ్ పర్సెంట్ వంద మంది పక్కా వస్తారు మాజీ, హండ్రెడ్ మెంబర్స్ మాజీ. సో లాస్ట్ టైం బ్యాంకాక్కి సెవెంటీ మెంబర్స్ వచ్చారు మాజీ. సెవెంటీ మెంబర్స్ రికార్డ్ బ్రేక్ చేసి సో నరేష్ మాజీ నేను ఇద్దరు కూడా జోడీ అయిపోయి పక్కాగా మాజీ వందకి ఒక్కరు కూడా తగ్గరు మాజీ, వందకి వంద శాతం పక్కా చేస్తాం మాజీ, పక్కా మాజీ ఇది నాకు సవాల్ మాజీ. అలాంటి మాజీ ఇప్పుడు దాకా నేను ఏదో చిన్న చిన్న వాళ్ళతో నేను ఛాలెంజ్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు డైనోసార్లతో ఛాలెంజ్ చేస్తాను మాజీ. ఈ డైనోసార్లు అందరూ కూడా ఛాలెంజ్ చేసి చెప్తాను, very fast very fast. So నేను అక్కడ చివరిలో కూర్చున్న వ్యక్తిని ఫ్రెష్ నుంచి డైమండ్ వేస్తాను. ఈ రోజు డైమండ్ నుంచి very fast Venus Mercury universe Vikas గురించి పక్కనే వెరీ ఫాస్ట్ కూర్చున్నాను. మీ అందరికీ ఛాలెంజ్ చేస్తాను. ఐదే ఐదు సంవత్సరాల్లో వెరీ ఫాస్ట్ యూనివర్సల్ యూసీ అయిపోయి ఆల్ ఇండియాలో వెరీ ఫాస్ట్ యూసీ అంటే గేరా చిన్నారావు, గేరా చిన్నారావు అని పేరు రావాలని నేను కమిట్మెంట్ ఇస్తాను మాజీ. నా డ్రీమ్ మాజీ, గడప గడపకి సేఫ్ షాప్, ప్రతి ఊరికి అంటే సేఫ్ షాప్ అంట. సో ఇండియాలో ఉన్న ప్రతి గ్రామానికి కూడా వెళ్తాం మాజీ, పూరా హిందుస్థాన్ మే కామ్ కర్దాం మాజీ. So very soon so twenty nine states మొత్తం ఆరు కేంద్ర ప్రాంత ప్రాంతాలు కూడా సేఫ్ షాప్ జెండాను పాతేస్తాం మోజీ. ఇది my commitment Moji. Thank you so much Moji. So అలానే మోజీ నా లెఫ్ట్ రైట్ ఈ రోజు ఇద్దరు రూబీ లీడర్స్ వచ్చారు మోజీ. ఈ రెండుకి హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరు రూబీ లీడర్స్ డైమండ్స్ పక్కాగా డైమండ్స్ అయిపోతారు మోజీ. అలానే నెక్స్ట్ నా తరపున నలుగురు టోపాలు ఉన్నారు, వాళ్ళు కూడా ట్వంటీ థౌసండ్ సెవెన్ కల్లా డైమండ్స్ చేసేసి వెరీ ఫాస్ట్ పది మందిని capping two years ten members capping ఇప్పించే విధంగా చేసేస్తాం మోజీ. సో నేను కేవలం మూడే మూడు నెలలు మోజీ, త్రీ మంత్స్ లో వీక్లీ టూ ల్యాక్స్, తర్వాత త్రీ ల్యాక్స్, ఫోర్ ల్యాక్స్. ఈ నేను ఫోర్ ల్యాక్స్ చెక్ కూడా నర్సింగ్ గురించి ఏ విధంగా అయితే చెక్ చూపించాడో అదే విధంగా చూపిస్తూ చూపిస్తూ నేను బిజినెస్ చేస్తాను మోజీ. This is my ultimate commitment Moji. Thank you, thank you so much Moji. ధన్యవాదాలు మోజీ, బహుత్ బహుత్ ధన్యవాదాలు.
बहुत बढ़िया, जोरदार ताली हो जाए।
All of you good morning. Thank you Maurji, Narsing Deval Maurji को, అలాగే వికాస్ మావర్జీ को thank you Maurji.